Hi, hello, welcome to Legal Capital. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ శ్వేత గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
సో చాలా మంది డివోర్స్ చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్యలో అయితే ఇంకా రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. సో పిల్లలు అమ్మ దగ్గర ఉండాలా, నాన్న దగ్గర ఉండాలా అన్నది ఎవరు డిసైడ్ చేస్తారు?
సి, డివోర్స్కి వెళ్ళినప్పుడు యూజువల్లీ మ్యూచువల్ డివోర్స్ అనుకున్నాం అనుకోండి, ఇద్దరు ఒకరినొకరు ఓకే అనుకొని సమ్మతంగా వాళ్ళు డివోర్స్కి వెళ్తున్నారు అనుకోండి, విడాకులకి వెళ్తున్నప్పుడు ఆ అగ్రిమెంట్ పేపర్లో రాసేసుకుంటారు, తండ్రి దగ్గర ఉండాలా, తల్లి దగ్గర ఉండాలా, మెయింటెనెన్స్ ఎవరు ఇస్తారు, ఒకవేళ తండ్రి దగ్గర ఉంటే ఆయన చూసుకుంటే, ఓకే, వాళ్ళ ఎవ్రీడే నెసెసిటీస్ ఇవన్నీ ఆ అగ్రిమెంట్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఓకే, కానీ ఎప్పుడైతే ఈ కంటెస్టెడ్ డివోర్స్, ఓకే, కంటెస్టెడ్ డివోర్స్కి వెళ్ళినప్పుడు మోస్ట్ ఆఫ్ the times పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళు నిర్ణయించుకోలేకపోతుంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు డివోర్స్ గురించి.
హ్మ్.
ఈ పిల్లలు గురించి నా దగ్గర కావాలి అంటే నా దగ్గర ఉండాలి అని గొడవ పడ్డము.
హ్మ్.
పిల్లలకి ఏం చెప్తుంటారంటే నాన్న మంచోడు కాదు అని, అమ్మ అమ్మ మంచిది కాదు, మీరు నా దగ్గర ఉండాలి, నేనైతే మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయగలుగుతాను, అమ్మ పువర్, అమ్మ దగ్గర ఏం లేదు అని ఈ తండ్రి.
హ్మ్. హ్మ్.
యూజువల్లీ ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. సో పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి అనేది నిర్ణయించేది కోర్ట్. ఓకే, జీడబ్ల్యూఓపి అని ఒక పిటిషన్ ఉంటుంది, guardian and ward original petition. Okay, ఆ యాక్ట్ ప్రకారము ఆ పిటిషన్ వేసుకోవాలి కోర్టులో. కోర్టు నిర్ణయిస్తుంది ఆ తల్లి దగ్గర ఉండడం ఈ టైంలో క్షేమమా, ఒకవేళ అమ్మాయి అనుకోండి ఈ ఏజ్ వరకు ఆ తల్లి దగ్గర ఉంటే బెటర్. ఒకవేళ చిన్న పిల్లలు అనుకోండి, ఫైవ్ ఇయర్స్లో పిల్లలు అనుకోండి, ఫైవ్ ఇయర్స్లో పిల్లల్ని యూజువల్లీ తల్లి దగ్గరే ఉంచుతారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు అమ్మ అవసరము, that mother touch ఇవన్నీ అవసరం కాబట్టి తల్లి దగ్గరనే యూజువల్లీ ప్రిఫర్ చేస్తారు. సో లెటెస్ట్ సే ఇప్పుడు తల్లి ఒకవేళ ఆవిడకి ఏదైనా సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఉండడము, ఆవిడ పిల్లల్ని చూసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు తండ్రికి ఇస్తారు.
హ్మ్.
ఓకే, అండ్ ఒకవేళ ఫైవ్ ఇయర్స్ పిల్ పైన అబవ్ పిల్లలు అనుకుందాం, యూజువల్లీ ఎప్పుడైనా natural guardian father, Hindu Succession Act ప్రకారం కానీ దేనికైనా ఫా ఫాదర్ అనేది ఫస్ట్ న్యాచురల్ గార్డియన్, తర్వాతే మదర్.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఈ జీడబ్ల్యూఓపి పిటిషన్లో ఏం చేస్తారు అని అంటే, తల్లి దగ్గర ఉంటే వీళ్ళు బాగుంటారా, వీళ్ళ బేసిక్ నీడ్స్, హెల్త్, ఎడ్యుకేషన్ ఇవన్నీ ఎవరైతే బాగా చూసుకుంటారో, ఒకవేళ తండ్రి మెయింటెనెన్స్ ఇచ్చి ఇచ్చిన ఎడల, ఒకవేళ ఆయన ఇస్తున్నారు అనుకోండి, తల్లి వాళ్ళని ప్రాపర్గా పెంచే స్టేజ్లో ఉందా, ఇట్లా బోల్డ్ అనే విషయాలు బేరీ చేసుకుంటారు. ఓకే, కోర్ట్ అండ్ పిల్లల్ని కూడా అడుగుతారు, మీరు ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నారని. క్లోజ్డ్ కోర్టులోనే అడుగుతారు, అందరి ముందేం అడగరు.
వాళ్ళు చెప్పొచ్చు వాళ్ళ ఒపీనియన్. సో పిల్లలు ఎవరి దగ్గర ఉంటే బెటర్ ఉంటుంది అని కోర్టు నిర్ణయిస్తుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ హెల్త్ని, ఎవరి దగ్గర ఉంటే ఫైనాన్షియల్ ఫెసిలిటీస్ బాగున్నాయి. ఒకవేళ తండ్రి జాబ్ చేస్తూ ఉండి తల్లి హౌస్ వైఫ్ ఉందనుకోండి, ఆయన ఆవిడకి మెయింటెనెన్స్ పే చేస్తున్నారు అనుకోండి, అప్పుడు తల్లి చూసుకోగలరు. విజిటేషన్ రైట్స్ తండ్రికి ఇవ్వాలా, తల్లికి ఇవ్వాలా, పర్మనెంట్ కస్టడీ తండ్రికి ఇవ్వాలా, తండ్రికి ఇవ్వాలా, ఇవన్నీ కోర్టు నిర్ణయిస్తుంది.
సో పిల్లల ఒపీనియన్ని కూడా కన్సిడర్ చేస్తారా?
డెఫినెట్గా కన్సిడర్ చేస్తారమ్మా. పిల్లల్ని అడుగుతారు, అమ్మ మీరు ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నారా, అమ్మ దగ్గర ఉండాలనుకుంటున్నారా, నాన్న దగ్గర ఉండాలనుకుంటున్నారా అడుగు.
ఒకవేళ ఇన్ the sense of పిల్లలకు అమ్మ దగ్గర ఉండాలని ఉంది, బట్ ఫైనాన్షియల్గా వాళ్ళ మమ్మీ కరెక్ట్గా లేకపోతే అప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్?
సి అట్లాంటి స్టేజెస్లో మెయింటెనెన్స్ ఫాదర్ని ఇవ్వమని, ఇంత మెయింటెనెన్స్ ఇవ్వండి ఆవిడ చూసుకుంటుంది అని చెప్తారు.